సార్ నమస్తే సార్. అదే ఫోన్ చేసి కదా సార్ పొద్దున.
నమస్తే. మీరేనా?
నేనే నేనే సార్.
ఆహాహా.
ఇదేనా ఇంట్లో?
ఆ, ఇదే ఇదే సులభ.
ఎన్ని రూములు ఉన్నాయి?
అంటే నాలుగు ఉండే లోపల బెడ్రూము, బాత్రూము, లెట్రిను.
అవులే అవులే, బాగున్నాయి. నీళ్ళు బాగా వస్తాయి కదా, ఎందుకంటే నీళ్ళు ముఖ్యము.
పుష్కలంగా. ఆ, మళ్ళా దొడ్డి పోవాలనే అవి నీళ్ళు పోసుకునేకి అవి.
అవు మళ్ళీ ఏం లేదు, మా నేను ఒక్కనే ఉండేది, ఎవరు లేరులే మనకి.
ఆ, ఉమ్, ఆ.
పని మనిషి కావాలా?
అది మంచిది. మొన్నటి వరకు ఉండే ఇంట్లో మా దగ్గర.
నీ దగ్గర ఉన్నా?
ఆ, మా అక్క ఇక్కడనే రూమ్లోనే ఉండే, బంద్ చేసుకొని పోయా అమ్మ.
ఏ ఏంటికి ఏం చేస్తుంటివి? పని చేసుకుని బా.
బంద్ బంద్ చేసుకొని పోయి బంధు పని చేసేది, డ్యూటీ చేసేది మానుకొని పోయింది.
అట్లా చెప్పు, పని చూసుకొని బా అంటే నేను నాకు డౌట్ వచ్చా.
ఎవడోడు ఎవడో సన్యాసినాయనలు ఎగతాళి చేసినారు, అవన్నీ ఏమేమో మాట్లాడినారు.
అవునులే అవునులే, ఏం చేసినారా ఏమని?
ఆడపిల్ల అయితే ఉంటుంది చెప్పు.
అవునులే అవునులే, నువ్వేమని చేసినావా?
మళ్ళా అందులో ఒగిసినాయన్లు.
కాదు, నువ్వు
ఇంకోటి ఒగిసోళ్ళకి ఏం చూడండి మేము.
నేను వయసు అని కాదులేపా, ఏమంటే పెళ్లి కాలే.
ఆ, అదే చెప్తున్నా. పెళ్లి కాలేదంటే నీకు ఒగిసోళ్ళే కదా నువ్వు,
మళ్ళీ ఏం చేస్తావు, నా టైం అట్లుంది.
అంతే అంటావా?
ఏం లేదు ఏం లే మనకి ఏమి అంటే కసు కొట్టుకోవాలా, తర్వాత బండలు తుడసల్లా, బూజు కొట్టాలా, తర్వాత అన్నం వండాలా.
ఆ. అవు అవులే. ఆ.
ఇంకా అమ్మ ఉంటానంటే పర్వాలే, పెట్టుకుంటే అట్లే.
అన్నా. అట్ట ఆ ఎట్ట పెట్టుకుంటావయ్యా?
ఏంపా ఏమి
ఏం మాట్లాడతావయ్యా? ఆడ మనిషి నీ దగ్గర ఉంటుందా?
కాదు, ఒప్పుకుంటేనే
నీ పెళ్ళామా? అదే వల్ల మాకు చెప్పకూడదా? ఏ, నువ్వు చూస్తే పెండ్లి కానిలోకి పెండ్లి కాను లెక్కుండవు.
నువ్వు చూసి పెట్టప్పా, లే తోడుంటే మేలు కదా.
ఆ అమ్మ పాపం ఏదో కడుపు పట్టుకొని బతుకుతుంది.
అవునులే అవునులే, కాదు ఏ పెళ్ళైందా అమ్మకి?
ఆ మళ్ళా ఆ మళ్ళా పె అవల్ల మేము అడగం మేము, మొగుడున్నాడా నీకు ఈ పెండ్లా ఉందా, మాకు అవసరమా? కాకపోతే ఇచ్చేది మాత్రమే.
అవునులే అవునులే, బాగా చేస్తుందా?
ఆ, బాగా చేస్తారు.
వయసాయమనా ముసలాయమనా?
ఎవరైతే నీకు వయసులైతేవి ముసలైతేవి, నీకు నీకు ఇంట్లో పని బాగా కసులు కొట్టాలా, అంట్లు తోమాలా, బండలు తుడచాలా.
కొంచెం వయసాయం ఉంటే కానీ పని బాగా ఫాస్ట్గా అవుతుందని. కాదప్పా, నేను ఎందుకు అడిగినా నీకు అర్థం కాలే.
ఆ?
ఇప్పుడు ముసలోళ్ళు అయితే పాత పప్పు, రొట్టెలు, చోళకాయలు, మట్టకూర, పుండు కూర, ఆ కూర ఈ కూర చేస్తారు, మనకు పోదు అది.
ఓ ఓ ఓ ఓ ఆ, ఆ.
ఇప్పుడు వాళ్ళు అయితే పూరీలు, ఇడ్లీలు, దోశలు, మ్యాగీలు, ఉప్మరవ, ఉతప్ప, ఆతప్ప, ఈయప్ప, ఆయప్ప అని చేస్తారు.
అవులే అవులే.
దానికి అడిగేది.
నా వల్ల వస్తావో రావో నాకైతే తెలియదు.
నువ్వు ఎప్పుడు వండించుకోలేదా అమ్మతో?
నేను మా మా ఇంటికి పోతా నేను రాత్రికి, పగలంతా ఇలా ఉంటా, గిరాకీలు చూసుకుంటా.
అవులే అవులే, వయసాయమ్మా ముసలాయమ్మా?
ముగిసితే బాగానే ఉంది, బాగా చేస్తుంది.
అవి బాగుంటుందిలే, బాగా వండుతుందిలే. ఏం లేదు, కనీసం నీకు తెలుసా అమ్మ బాగా?
తెలుసంటే జీతం ఇస్తాం మేము కొంత, మేము మామూలు జీతం ఇస్తాము మీరు ఇచ్చేది కాక.
ఎన్నేళ్ళే ముందు బట్టి నీ దగ్గర?
ఎందుకంటే వాళ్ళు పోతే అప్పటికప్పుడు వచ్చేటోళ్ళు లేరు, వీళ్ళు పాతోళ్ళు. మాకు
అవులే అవులే, కా అమ్మకి పెళ్ళయిందే?
పెండ్ల అయింది, మొగుడు.
ఏం చేస్తాడు మొగుడు?
ఆయన ఏదో తాగబోతున్నాయి.
ఆ మళ్ళీ వేస్ట్ క్యాండిడేట్లే వానితోనేమే పీక్ పడేస్తాం వాడిని, ఇంట్లో పెట్టుకుంటాంలే.
అనుకున్నా
వాడిని ఎందుకు పెట్టుకుంటావు పడ్డము?
మళ్ళా కామనా ఏం అట్ట మాట్లాడతావా?
కాదప్ప. ఆ, ఏం ఏమి ఆ?
ఎట్లా ఎగతాళి కనపడుతుంది నీకు?
కాదప్ప, ఒకరికి మనం సాయం చేస్తున్నట్లుంటది కదా, అన్నం పెడతామా ఆయమ్మ ఏం మనకేమి
అవులే, అదే నీకు ఆమెకు నచ్చిందంటే పెట్టు, అన్నం పెడతావో, బంగారు పెడతావో, ఎండి పెడతావో, మన్ను పెడతావో, ఏమి పెళ్లి చేసుకొని తీసుకుపోతావో అది నీ ఇష్టం.
ఆ, ఆ. బంగారం అంటే కష్టంలే. ఆ, అట్లా కాదు, మాకు బాగా నచ్చిండాల ఆయమ్మ.
అదయ్యా నువ్వు ఏం పని మీద వచ్చినావు?
ఆ, ఇంటి ఇండ్లు చూసాకపా, ఇండ్లు చూడాలా.
మళ్ళీ ఇల్లు చూడు, ఎట్ట ఉంది రూమ్, ఎట్టు రూమ్లు ఎట్టు ఉండవి, నీట్గా ఉందా లేదా, గలీజ్గా ఉందా, ఇవి చూడాలి.
ఆ, ఆ,
కానీ ఆ అమ్మ పని చేస్తుందా, ఉంటుందా, ఈయన్నే ఉంటుందా, వంటలు చేస్తుందా అంటే వల్ల నీకు శుభ్రం పెట్టాలి అమ్మ.
ఆ, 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 ఆ. నేను రెండు విధాలు ఆలోచిస్తా ఎప్పుడు. ఇంట్లో పని చేయాలా, సంసారము చేయాలా.
సంసారం పెళ్ళామానికి సంసారం నీకు మళ్ళా నేనుంటే నేను ఈయనే ఉండనా?
కాదప్ప, నేను అట్లా కాదు, నువ్వు ఉన్నావు కదా పెద్ద మనిషివి, ఏమన్నా కొంచెము మాకే టచింగ్ టచింగ్
ఇంకా అది నేను చెప్పనీకి లేదా అటాటివి, మా మా వరకు రాకూడదు అటాటివి.
నీ దగ్గర రాకుండా చూసుకుంటాము.
ఏ నువ్వెన్నాళ్ళు ఉంటావు? రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఉంటావు, మళ్ళీ ఊడ్చి వెళ్ళిపోతావు వేరే ఊరికి.
నేను అట్లా పోయేవని కాదు, ఒక్కసారి ఖర్చుకుంటే గిన అట్లా గర్రంగా ఖర్చుకుంటా. నీకు నె- నెల నెల కరెక్ట్ కడతా బాడిగా.
కట్టాల్సిందే కదా, మా బాడీ మాకు రావాల్సిందే.
ఆ, ఏమంటే నువ్వే మాకు పెద్ద పెద్ద దిక్కు. ఆయన బాగుందా?
చూడు వస్తుంది, కొంచెంసేపు ఉంటే వస్తుంది.
ఆ, వయసాయమే కదా.
ఏమి ఒకటిదే ఉంటాయి, ఒక అరవై ఐదు డెబ్బై ఉంటాయి.
ఆ, కొంచెం ఏమన్నా నువ్వు కూడా గిల్లింటావులే.
మాకు లే అట్లాంటి అలవాట్లు లేవా?
ఆ, ఆ.
నువ్వేం ఇంత నువ్వు పెళ్ళాం పిల్లలు ఉన్నావా లేదా నీకు?
నాకు పెళ్ళే కాలేదప్పా వారిని.
అరే అబ్బా, నన్ను ఎగతాళిగా మాట్లాడతావు, ఎగతాళి నా వయసు ఏమి, నన్నేమి,
కా నేను ఊరికి అడుగుతున్నానులే, అట్లా కాదప్పా, మామూలుగా ఆయమ్మన్నా గిచ్చింటావు కదా.
నీ నీకు ఎట్ట కనపడతాయా నేను?
ఆ?
ఎట్ట కనపడతా నీకు?
ఏం లేదు, ఓనర్ అన్నాక కొంచెం అట్లా ఒకరోజు
లంగ లంగ శాస్త్రాలు చేస్తాను అనుకుంటున్నావా నువ్వు?
లేదు లేదులేపా, అట్లా అనుకోవద్దు.
మంచిది కాదు మాట్లాడకపోతే.
కాదు, ఏం లేదు, నీళ్ళు బాగా వస్తాయి కదా.
నీళ్ళు వస్తాయి, ఏమి అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి.
ఆ? బండలు బాగా దూరుస్తుందా అమ్మ?
చూడు వస్తుంది ఇప్పుడు పక్కింట్లోకి పోతుంది చూడు.
ఫోన్ నెంబర్ ఉందా అమ్మది?
ఫోన్ నెంబర్ ఏం లేదు, లేదు లేదు, ఫోన్ లేదు.
అమ్మ ఫోనే లేదా? ఇంకా అట్లయితే ఇంట్లో పెట్టుకోవాల్సిందే, ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడ ఫోన్ నెంబర్ ఉండదు కాబట్టి.
ఏమో నీవు ఏం చేసుకుంటావో
ఎంత ఇస్తుంటావు అమ్మకి జీతము?
ఆయమ్మకు మేము ఇచ్చేది ఇస్తాము.
ఎంత?
మీరు రూమ్లో పనిచేస్తుంది కాబట్టి వచ్చి ఏమి అది సపరేట్గా ఇవ్వాలి, మీరు సపరేట్గా ఇచ్చుకోవాలా?
ఆ, ఏమి నువ్వు ఎంత ఇస్తావు చెప్పు.
నేను నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాయా?
నేను పదహైదు వందలు ఇస్తాలే.
అది ఆమె ఇష్టం, ఆమె ఎంత గిట్టుబాటు కావాలా.
ఆ,
మేము ఇచ్చేది మామూలు ఇస్తుంటాం అట్లా వెయ్యి రూపాయలు.
అవులే అవులే. ఆ,
ఇంకా నువ్వు నెల పడుతావు ముప్పై రోజులకు కాబట్టి ముప్పై రోజులు కష్టపడి పని చేయాలి.
ఎన్ని రూములు ఉన్నాయి?
ఒక బాత్రూము, ఒక బెడ్రూము, ఒక లెట్రిను, ఒక హాలు, వరుసగా వెళ్ళం ఆమె.
ఇది ఒక్క ఇండ్లేనా నీది? ఆ, ఏం లేదు, నేను ప్లాన్ వేసిన ఒకటి, ఆ అమ్మని పెళ్లి చేసుకుంటా.
చేసుకుంటావా?
ఆ, చేసుకొని ఒక పని చేయి, ఈ ఆరు ఉన్నాయి కదా, ఆరు దాంట్లోకి ఆ అమ్మనే కసు కొడుతుంది. జీతం ఎంత ఇస్తావు?
అది జీతం ఎంత ఇస్తావంటే ఇంకా అవు ఇస్తా ఇస్తా.
ఇప్పుడు ఒక ఇంటికి వెయ్యి రూపాయలు అన్నావు కదా, ఆరు వేలు ఇయ్యి. ఆ? ఏమే ఆరు వేలు ఇచ్చేసి రేపే పెళ్లి చేసుకుంటాను, నా అమ్మని పంపిస్తుంటాను, కసుగి ముగ్గులు బండలు అన్ని తుడుస్తుంది.
ఆ, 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 ఆ.
ఆరు వేలు నా అకౌంట్లో వేసాయి.
నీ అకౌంట్ వెళ్ళనా? ఏ రానిలేమో రాని, ఒకసారి మాట్లాడి పోయిరాలే.
పోయేసినా మళ్ళీ నువ్వు రేపు ఎట్టంగా పనులు చేసే మా ఇద్దరికి.
కానీ నేనా తిక్కోడా పిచ్చోడవా?
ఏమి కాదప్ప, నువ్వు పెద్ద మనిషివి,
నా బిడ్డనా నా చెల్లెలే? ఏంద్రా నీకు ఎట్ట కనబడుతున్నా నేను?
ఒప్పియాల నువ్వు. కాదప్ప ఒప్పి చేసుకుంటే ఎట్లా ఉండను
ఏ నీకు ఎగతాళి ఈ పనికి మళ్ళా మాటలు ఏమన్నా మాటలా వయసుని పాపము.
కాదు, వయసు అమ్మనే కదా మళ్ళీ. ఇంక అట్లయితే ఇంకా పాపం మొగుడు కూడా తాగుతున్నాడు కాబట్టి నేను చూసుకుంటా, పెళ్లి చేసుకుంటా.
అదేం చూసుకుంటావో?
పిల్లలైనారా ఎంతమంది?
మళ్ళా ఆరు మంది ఉండరు, నాకేం పని అతనికి?
నువ్వు సాకు వాళ్ళని. ఏమి కాదబ్బా నువ్వు కాదు నువ్వు
నాకు పుట్టినారా? ఏ తిక్కాడా పిచ్చోడా, నాకు నాకు బరువు మస్తు ఎత్తుకున్నా మొత్తుకున్నా ఎత్తుకున్నా దించుకున్నా ఎత్తుకున్నా దించుకున్నా ఎత్తుకున్నా దించుకున్నా. నా అది నా నాది నాకుంది నేను నా తండ్రి మహారాజా.
ఒకేసారి దించుకుంటే అయిపోతుంది కదా. కాదు నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఇప్పుడు ఆ పక్క పుట్టిన వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళు అట్లా ఆ పక్క యాడని ఇడిచేది మాకి చేసి పెట్టు ఇద్దరికి పెళ్ళి.
అవు నాకెందుకు నేనా?
నీకు నీకు ఆ రెండు చేసుకుంటుందప్పా.
నాకు నా బిడ్డనా నా చెల్లెలే?
అరే నీ చెప్తే కూడా అర్థం కాదు.
ఆమె ఎవడో కడుపు పట్టుకొని వచ్చి బతుకుతుంది పాపం.
సరే సరేలే కానీ ఆ అమ్మ ఎప్పుడు వస్తుంది?
నువ్వు నువ్వు ఇష్టపడితే నీ మీద ఏం చేసుకుంటావు చేసుకో.
ఇంకా నువ్వే దగ్గరుండి చెప్పి.
చూద్దాంలే ఎప్పటికంతా బతు బతుకుదాం.
నేను పోయేస్తాను. ఎప్పుడు వస్తుంది అమ్మ?
పోయిరా వస్తూ ఒక గంటలో సాయంత్రం ఐదు ఆరు గంటలకు వస్తుంది.
అర్ధ గంటకు వస్తుంది, అర్ధ గంటకు వస్తుంది? సరేలే నేను గంట తర్వాత వస్తా.
సరేలే రా పోయిరా పోయిరా పో.
పోయేస్తాను నేను. ఆ అమ్మని ఈడ పెట్టుకో, మళ్ళీ ఫోన్ నెంబర్ లేదంటున్నావు, ఈడ పెట్టుకో, మళ్ళీ గిల్లొద్దు ఆ అమ్మని.
లేదు ఉంటుంది పో. ఓ నువ్వేం మనిషివా నన్ను పోయిరా పోయిరా.
అదేపా పోయేస్తా, ఈడ ఉండు.
ఇది కూడా పనికి మళ్ళీ ఆయన ఉండేటవాడు వచ్చిండే వాడు బాడే కాదు, ఆడి మనిషి కోసం ఆమె కావాలా, ఆమె చేసుకుంటా, నువ్వే నాకు పెళ్లి చేయి మా ఇద్దరికి. ఏమన్నా ఎగతాళి మాట్లాడాడు మాట్లాడి మనిషి ఎంత పనికి మళ్ళీ ముండా కొడుకులు ఉన్నారు ఎక్కడ పోయినా దేశంలో ఇట్లాంటి ముండా కొడుకులే దొరుకుతారు. బాడీ కోసం వచ్చి బాడీ కొంటా అని చెప్పని మాట్లాడి లాస్ట్ ఆమె నా దగ్గర నన్ను పెళ్లి చేసుకుంటుందా, మేము ఇద్దరం కలిసి ఉంటాము, మళ్ళా నాకు నేను ఇచ్చే బాడీ కూలి ఆమెకి నాకు ఇయ్యి అంటాడు వాడు. వాడు ఏమన్నా మనిషా విధవనా పశువా? వచ్చే బాడీ ఆమెకు నేను ఇచ్చేది ఇవ్వాలి కదా. పాపం ఆమె ఎట్ట బతకాలా? పెండ్లాం ఆమె భర్త పిల్లలంతా నాకేలా? వీడేం నాకేం చుట్టమానకీడు, తమ్ముడా అన్ననా కొడుకా? కూడా వాడు పనికి వాళ్ళ ఉండా కొడుకు వచ్చినాడు ఏం చేయాలా? బాడేకుంటానాలా బాడేకుండాలా, వాడు డ్యూటీ వాడు చేసుకుంటూ పోతున్నాలా. లంగనాయలు ఎక్కడ పోయినా నా కొడుకులే ఉండరు, దొంగ నా కొడుకులు, దొంగ ముండా కొడుకులు. రాని రాని వచ్చిన తర్వాత మాట్లాడతలే, మనకి ఇంకా ఏం చేయాలో శాదస్తం చేసి పంపిస్తావు కింది.